మీకు రావణాసురుడి పతనానికి కారణమైన శాపాలు గురించి తెలుసా? Ramayana లో రావణుడు ఎంతో ప్రతిభావంతుడిగా, గొప్ప రాజుగా, శక్తిమంతుడిగా ఉన్నవాడు. కానీ అతని అధర్మపు చర్యల వల్ల అనేక శాపాలు పొంది శ్రీరాముడి చేతిలో మరణించాడు. మొత్తం 6 కీలక శాపాలు రావణుడి జీవితాన్ని నాశనం చేశాయి. వేదవతి శాపం. రావణుడు వేదవతిని అవమానించడంతో ఆమె సీతగా పునర్జన్మనించి అతని నాశనానికి కారణమవుతానని శపించింది. శివుని నందిని వానరంలా ఎగతాళి చేసినందుకు వానర సైన్యం నీ సంహారానికి కారణమవుతుందని శపించబడ్డాడు. అనరణ్యుడు. అయోధ్య రాజు అనరణ్యుడిని రావణుడు చంపగా ఇక్ష్వాకు వంశంలోని రాముడు నిన్ను సంహరిస్తాడని శపించబడ్డాడు. నలకూబరుడు. రంభను అత్యాచారం చేసినందుకు ఇకపై ఇష్టం లేని స్త్రీని ముట్టుకుంటే నీ తల 100 ముక్కలవుతుందని శపించబడ్డాడు. పార్వతి ఇతరులు. రావణుడి చర్యల వల్ల పార్వతి, పుంజికస్థల వంటి దేవతలు కూడా అతని పతనానికి కారణం. సనత్కుమారులు. జయ విజయులైన Ravana, కుంభకర్ణులి వైకుంఠంలో అవమానం వల్ల 3 జన్మల శాపం పొందారు. ఈ శాపాలే రావణుడి అంతానికి దారితీశాయి.